తిరుమల శ్రీవారిని నటి ఐశ్వర్య రాజేష్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కాగా సెల్ఫీలు దిగేందుకు భక్తులు ఆసక్తి చూపారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రముఖ సినీ కథానాయకి ఐశ్వర్య రాజేష్లు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఇక ఆలయం వెలుపల ఐశ్వర్య రాజేష్ను చూసేందుకు భక్తులు ఎగబడ్డారు. ఆమెతో సెల్ఫీలు దిగేందుకు ఆసక్తి చూపారు. ఆమె అందరితో సరదాగా సెల్ఫీలు దిగారు.
ఒరే ఒరే ఒరే.
నా కిరణ్ అన్న, సంవత్సరానికి ఒక రోజు వస్తావు.
అదే దాచిపెట్టా, అదే అందుకని దాచిపెట్టాలి అంటున్నా.
మేడం మేడం అటు చూడండి.
గిరి గిరి
నా మీరు కొద్దిగా పక్క వచ్చారు,
మేడం నేరుగా వచ్చాను మేడం, మాకు అలవాటే రండి మేడం.
మాకు అలవాటు అయిపోయింది మేడం.
వాళ్ళకి రోజు అది అలవాటే మేడం,
లేదు లేదు, వెనకాల వేరే మనుషులు
మీరు వచ్చాను మేడం, వాళ్ళు లాస్ట్లో వస్తారు.
మేడం మీరు రండి. ఓకే బ్రో, బ్రో ఇంకా ఆపేయండి. ఓకే
నలభై సెకండ్లు కూడా రాలే వీడియో.
టూ మినిట్స్ రిజువల్ కావాలన్నా మాకు. మీరు వచ్చేయండి మేడం, అంటే మళ్ళీ క్రౌడ్ ఎక్కువ అవుతుంది.
నువ్వే అడ్డు వస్తున్నావు నా
ఓకేనా
ఎలా మీరు వెనక్కి వచ్చినా పర్వాలా.
వెనకాల గేట్.
సార్? అందరూ వచ్చారు
క్రౌడ్ అయిపోతుంది, రండి మేడం.
రా రా రండి.
సరే, మీడియా వాళ్ళకి ఒక photo madam.
Madam one second madam, మాకు అందరూ ఫోటో ఇచ్చేసుకోండి
కానీ.
మేడం.
మేడం మీకు ఫోటో వస్తుంది.
నేను ఇస్తానండి మేడం మీకు.
సార్. సార్ అందరూ చూడండి సార్. మేడం.